Hi friends, power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ చిత్రం og. ఈ చిత్రానికి sujeeth డైరెక్టర్ అన్నమాట. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి డివివి దానయ్య. భారీ బడ్జెట్తో ముంబై బ్యాక్ డ్రాప్లో గ్యాంగ్ స్టార్ జీవితాన్ని ఆధారంగా తీసుకుని ఈ మూవీని అయితే తెరకెక్కించారనమాట. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ రిలీజ్ దగ్గర పడుతుండటంతో మూవీ యూనిట్ ప్రమోషన్లో స్పీడ్ అయితే పెంచేశారు. రీసెంట్గా విడుదలైన ఫస్ట్ సింగిల్తో పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. వినాయక పండగ సందర్భంగా రిలీజ్ చేసిన మెలోడీ సాంగ్ కూడా ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరగబోతుంది. కాగా power star Pawan Kalyan birthday సందర్భంగా వరుసగా అప్డేట్లు అయితే వచ్చేసింది. ఈ మూవీకి సంబంధించిన అదిరిపోయే సర్ప్రైజ్ కూడా వచ్చేసింది అనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. తెలంగాణ నైజాంలో మూవీ యొక్క తొలి టికెట్ను వేలమేయగా ఆ టికెట్ ధర అక్షరాల ఐదు లక్షలకైతే పలికిందనమాట. ఈ ఫస్ట్ టికెట్ను ఒక pawan kalyan అభిమాని అయితే సొంతం చేసుకున్నారు. నార్త్ అమెరికాలోని pawan kalyan ఫ్యాన్స్ టీము ఈ ఫస్ట్ టికెట్ను కొనుగోలు చేసినట్లుగా తెలుస్తుంది. ఒక్క సినిమా టికెట్ ధర ఆ రేంజ్లో ఉండటం pawan kalyan యొక్క క్రేజీకి ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. ఈ మూవీ యొక్క అంచనాలు ఇప్పటికే ఆకాశాన్ని అయితే అంటుతున్నాయి. త్వరలోనే ఈ మూవీ యొక్క అడ్వాన్స్ బుకింగ్ కూడా ఓపెన్ కానున్నాయన్నమాట. అయితే పాత రికార్డులన్నీ మిగిలి ఉండటం కష్టమే అన్నమాట. ఆ రేంజ్లో ఈ మూవీపై హైప్ ఉంది. అందువలన సరికొత్త రికార్డులను అయితే క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.